హలో అండి, నేను ఒక స్టాండ్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఇది ఒక స్టాండ్ అనమాట. ఇది మీషోలో తెప్పించాను, గంజి వంచుకునే స్టాండ్. ఆ రోజుల్లో ఒక దిమ్మెలాగా ఉండేది, ఆ దిమ్మెను ఆధారంగా చేసుకుని గంజి వంచేవాళ్ళు. ఇప్పుడు మనకి అందరికీ స్టవ్ పక్కనే దిమ్మె లాంటివి ఉండవు కదా, అలాంటప్పుడు మనం ఈ విధంగా గంజి వార్చుకునే ఒక స్టాండు మీషోలో దొరుకుతుంది, తెచ్చుకోండి ఎవరికైనా అవసరమైతే. ఈ గంజి మనం తీయాలి అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముందు గంజి వార్చడానికి మనం వాడే ఆ క్లాత్ని కొంచెం తడుపుకోవాలి, ఎందుకంటే అది వార్చేటప్పుడు మనకి సెగ తగిలి కాలకుండా ఉండడానికి అనమాట. తర్వాత ఇప్పుడు మనం కొంచెం గంజి ఉండగానే అన్నాన్ని మనం ఎట్లా ఈ స్టాండులో వంచుతాము అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ గ గంజి వంచేదే కాకుండా ఆ గంజిలో ఉండే ఉపయోగాలు కూడా మనకి చాలా ఉన్నాయి. ఇది సౌందర్యానికి వాడుకోవచ్చు అనమాట. అంటే మొహం ముఖం మీద వాడడం వలన చర్మం మృదువుగా మారుతుంది. ఇంకా ఏంటంటే ముడతలు కూడా తగ్గుతుందనమాట. ఇది మనకు పాత రోజుల్లో గంజిని కుంగిడికాయలు వేసి జుట్టుకు వాడలే వాడేవారు కదా, జుట్టు కూడా బలంగా అవుతుంది. చూడండి, ఇప్పుడు స్టాండ్ ఈ విధంగా మనకి సపోర్ట్ చేస్తూ ఇట్లా గంజి వస్తుంది అనమాట. ఈ గంజి నీరు ఆరోగ్యపరంగా ఏంటంటే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, విరేచనాలు ఉన్న వాళ్ళకి తగ్గిస్తుంది, ఫుడ్ పాయిజను అయి ఉంటుంది వాళ్ళకి తగ్గిస్తుంది. దీంట్లో బాగా శక్తి ఉంటుందన్నమాట. చాలామంది నేను కేరళ వాళ్ళు కూడా ఇట్లాంటి గంజిని నేను స్పూన్తో తినడం చూశాను అనమాట. ఈ గంజిని వంటకాల్లో కూడా వాడుకోవచ్చు మనం, ఎందుకంటే మంచి రుచిని పెంచుకోవచ్చు, చిక్కదనం వస్తుంది. చూశారు కదా, చాలామంది అన్నం కుక్కర్లో ముద్దగా వస్తుంది అనుకుంటారు కదా, ముద్దగా వస్తుంది. అలాంటప్పుడు మనం పొడి పొడిగా కావాలనుకుంటే ఈ విధంగా మనం వార్చుకొని గంజిని తీసుకొని అన్ని రకాలుగా ఉపయోగపడవచ్చు పడుతుందన్నమాట. ఈ గంజి ఈ గంజి మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందంటే చర్మ సంరక్షణకు ఉపయోగపడుతుంది. ఇది టోనర్గా, క్లీనర్గా వాడుకోవచ్చు అనమాట. ఇది గంజి వంచిన తర్వాత మనం కొంచెం సిమ్ములో పెట్టాలి, ఎందుకంటే దాంట్లో ఏదైనా ఒకటి అర కొంచెం అక్కడక్కడ ఉన్న చెమ్మ కూడా పీల్చేసి అన్నం పొడి పొడిగా అవుతుంది అనమాట. ఈ గంజి చర్మాన్ని మృదువుగా చేస్తుంది, తేమగా అంటే మాయిశ్చరైజ్గా ఉంచుతుంది, ముడతలను కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా జుట్టు ఆరోగ్యానికి, బలానికి ఇది చాలా మంచిది. జుట్టు ఆరోగ్యం, బలం అంటే ఏంటంటే మన కుంగుడికాయల్లో కనుక ఈ గంజి వేసుకొని స్నానం చేస్తే చాలా మంచి బలం అనమాట. అదేవిధంగా ఏదైనా విరేచనాలు అట్లాంటివి ఉన్న వాళ్ళు కూడా ఇది వాడుకుంటే మంచిది, మంచి శక్తిని ఇస్తుంది, శరీరంలోని ఎలక్ట్రోలైట్స్ని సమతుల్యం చేస్తుంది అనమాట. ఇది శరీరం అంతటా శక్తిని ఇచ్చేస్తుంది అనమాట. ఇది గంజి నీరు శరీరానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలు, ప్రోబయోటిక్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ అందిస్తుంది. ఇది ఇదే కాకుండా డీహైడ్రేషన్ నివారించడంలో సహాయపడుతుంది. చాలామందికి మోషన్స్ అట్లా వచ్చినప్పుడు ఈ డీహైడ్రేషన్ అప్పుడు కూడా ఉపయోగపడుతుంది. ఈ రసము, సూపు, పప్పు వంటి వండేటప్పుడు మనం ఈ గంజి మామూలు ప్లెయిన్ నీళ్ళకు బదులు గంజి నీళ్ళు వేసుకొని వాడుకోవచ్చు. గంజిలోని పిండి పదార్థాలు వంటకి మంచి చిక్కదనాన్ని కూడా ఇస్తుంది అనమాట. అంతేకాదండి, చపాతీ అవి ఇవి కలుపు కలుపుకునేటప్పుడు ఇది వాడుకోవచ్చు. జావా, ఓట్స్, ఇతర జావలు చేసేటప్పుడు పాలకు బదులు ఇది కూడా వాడుకోవచ్చు. మనం ఈ విధంగా వేడి గంజిని ఒక్కరో సాల్ట్, ఒక్కరో పసుపు వేసి వాడుకున్నట్లయితే జలుబు తగ్గుతుంది. ఇదండి వీడియో.